హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? నేను ఈరోజు చాలా టేస్టీ అయిన చికెన్ పకోడీ చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంది, మీరు తప్పకుండా ట్రై చేయవలసింది రెసిపీ అండి ఇది. అది టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అండి, బోన్లెస్. అది క్లీన్ చేసుకున్న తర్వాత ముందు శనగపిండి, తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ధనియాల పొడి, ఇంకా సాల్ట్, రెండు చెంచాలు బియ్యం పిండి అండి, రైస్ పౌడర్ వేసాను. అవన్నీ వేసి బాగా కలపాలండి. ఇందులో కలర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, మైదా ఇంకా కార్న్ఫ్లోర్ కూడా వేయట్లేదండి నేను. వేసిన తర్వాత వన్ అవరు పక్కన పెట్టేసి తర్వాత చూపిస్తున్న విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. నేను కలర్ కూడా యాడ్ చేయలేదండి, కారంలో ఉన్న కలరే, నేచురల్ కలరే వచ్చింది. చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుని తర్వాత కొన్ని పచ్చిమిర్చి, జీడి కాజుస్ కూడా వేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా బాగుందండి. తప్పకుండా చేయండి, ట్రై చేయండి. అదే చెప్తున్నాను నేను, ఇక్కడ టీవీ సౌండ్ వల్ల వినిపించట్లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఓకే, టేక్ కేర్, బాయ్ అండి. అందరికీ హ్యాపీ సండే, బాయ్.